మున్సిపల్ ఎన్నికల్లో అవినీతిపరులకు ఓటు వేస్తే మిమ్మల్ని నిలువునా ముంచేస్తారని, వలవేయడానికి డబ్బుల సంచులతో వస్తున్నారు, ప్రజల్లారా జాగ్రత్త అంటూ అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ హెచ్చరించారు. ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు డాక్టర్ సతీష్ యాదవ్, బీఎస్పీ నాయకులు రాంబాబు, తెలుగుదేశం నాయకులు కొత్తగొల్ల శంకర్లతో కలిపి తన నివాసంలో మాట్లాడుతూ, మున్సిపల్ వార్డుల రిజర్వేషన్ పారదర్శకంగా లేదని, రొటేషన్ పద్ధతిలో ఎస్సీ, ఎస్టీ మాత్రమే తీశారని, బీసీలది మరియు మహిళల రిజర్వేషన్లు గందరగోళంగా ఉన్నాయని తెలిపారు. నిన్న కలెక్టర్ కార్యాలయంలో హడావుడిగా తీసిన మున్సిపల్ వార్డుల రిజర్వేషన్ పారదర్శకంగా లేదని, గతంలో కలెక్టర్ ఆఫీసులో జరిగిన లాటరీ పద్ధతికి ఇప్పుడు జరిగిన లాటరీ పద్ధతికి చాలా తేడాగా ఉందని సతీష్ యాదవ్ ఆరోపించారు. అధికారులు ముందే నిర్ణయించుకున్నట్లుగా చాలా వార్డుల రిజర్వేషన్ ఉన్నాయని, రొటేషన్ పద్ధతిలో లాటరీ విధానం తీస్తే లాస్ట్ టైం బీసీ, జనరల్, మహిళ ఉన్న వార్డులు అలాగే ఉన్నాయని, జనరల్ ఉన్న వార్డులు అలాగే ఉన్నాయని, రొటేషన్ పద్ధతి జరిగితే అన్ని వార్డులు రొటేషన్ పద్ధతి కావాలని, అలా కాకుండా ముందే నిర్ణయించుకున్నట్లు వార్డ్ రిజర్వేషన్లు ప్రకటించారని సతీష్ యాదవ్ తెలిపారు. మేము అభ్యంతరం వ్యక్తం చేసే సమయానికి యాక్టు అలా వచ్చింది, అలాగే చేస్తామని కలెక్టర్ చెప్పారని, దీనివల్ల ఆశావహులు, అభ్యర్థులు చాలా నష్టపోతున్నారని డాక్టర్ సతీష్ యాదవ్ వెల్లడించారు. అలాగే కొన్ని వార్డులు చీటీలను పైపైనే తీశారని, ఇది రాజ్యాంగ విరుద్ధమని సతీష్ యాదవ్ తెలిపారు. రాబోవు ఎలక్షన్లలో మాకు సంబంధించిన అన్ని పార్టీల అభ్యర్థులను గెలిపించుకుంటామని, అలాగే అవినీతిపరులను ఓడగొట్టాలని ప్రజలకు సతీష్ యాదవ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఐ నాయకులు వెంకటేశ్వర్లు, రామస్వామి, నాగరాజు, శివకుమార్, చందు, దినేష్, రాము పాల్గొన్నారు.
టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈ నిన్న జరిగిన రిజర్వేషన్ ప్రక్రియ మన కలెక్టర్ ఆఫీస్లో ఖచ్చితంగా అందరికీ రిజర్వేషన్ ఏమైందంటే అవకతవకలు జరిగినాయి. అంటే ఖచ్చితంగా సజావుగా జరగనందుకు మేము అందరం ఖచ్చితంగా మంచిగా చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు బీఎస్పీ, టీడీపీ, సిపిఐ, సిపిఎం మిత్రులు అందరు కలిసి వస్తున్నారు. వారికి మద్దతుగా అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా పనిచేస్తుందని చెప్తున్నాము. ఈ సందర్భంగా బీఎస్పీ నాయకులు రాంబాబు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. జరగబోతున్న మున్సిపల్ ఎలక్షన్లలో ఏదైతే భావజాల సారూప్యత పార్టీలు అవి ఉన్నావో, ఒకే భావజాలంతో ఉన్నటువంటి పార్టీలను ఒక తాటి మీదకి తెచ్చి వాళ్లకు ఒక బలమైన మద్దతుగా అఖిలపక్ష ఐక్యవేదిక నిలుస్తుందని చెప్తూ, ఈ యొక్క ప్యానల్ అభ్యర్థులను గెలిపించడానికి ముందుకు వస్తున్నటువంటి సతీష్ యాదవ్ గారికి, అలాగే అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులందరికీ మా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడున్న ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో రిజర్వేషన్ల వ్యవస్థ అంటే అస్తవ్యస్తంగానే కనిపిస్తుంది. ఎక్కడ కూడా అనుకూలమైన రిజర్వేషన్లు మనకు ఇవ్వలేదనేది క్లియర్ అవుతుంది. ఆ విషయంలో కలెక్టర్ గారిని అడిగినా కానీ సరైన స్పందన లేదు. అలాగే మరీ దుర్మార్గమైన చర్య ఏంటంటే ఒక్క రిజర్వేషన్ కూడా ఎస్సీ చైర్మన్ లేకపోవడం అనేది పరమ దుర్మార్గమైన చర్య. దీనికి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి మనం సరైన గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాం. ఆ వంతుగా బహుజనులందరూ ఆలోచన చేసి మెజారిటీ 50% బీసీలు ఉన్న కాడ ఈరోజు 33% ఇస్తామన్నారు. 42% అనేది కంప్లీట్ పక్కన పెట్టేసిండ్రు. లాస్ట్కు 33% వస్తుంది అనుకుంటే అది కూడా రాకుండా 28 to 31% వరకే ఇచ్చి చేతులు దులుపుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి ఇట్లాంటి విషయాలకు మనం బుద్ధి చెప్పాలంటే నాలుగు గోడల మధ్యనో లేదంటే నాలుగు రోడ్ల మధ్యనో మనం ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు. మనకున్న బలం మన ఓటును ఎక్కడికక్కడ బీసీలు జనరల్ స్థానాల్లో బీసీలు నిలబడి వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటే ఈరోజు బీసీలదే ఈ రాజ్యం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ ఎన్నికల్లో బీసీ జెండా ఎగరాలంటే ఖచ్చితంగా ఈ భావజాల సారూప్యత ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం, టీడీపీ అలాగే బహుజన్ సమాజ్ పార్టీ బీఫామ్ల మీద పోటీ చేసేటటువంటి అభ్యర్థులకు ప్రజలంతా కూడా బ్రహ్మరథం బట్టి వీళ్ళని గెలిపిస్తే ఖచ్చితంగా ఏదైతే ఆధిపత్య వర్గాలు ఉన్నాయో వాళ్ళకు బుద్ధి చెప్పినట్లు అవుతుంది. కాబట్టి బీసీ వాదం గెలవాలంటే ఇలాంటి భావజాలం ఉన్న పార్టీలను గెలిపించాలని కోరుతూ మాకు మద్దతు ఇస్తున్న అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులకు మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
నమస్కారం. వనపర్తి జిల్లా ప్రజలకు శుభాభినందనలు. మున్సిపల్ ప్రక్రియ స్టార్ట్ అయింది, ఎలక్షన్స్. ఈ జిల్లాలో గుండెకాయ అయినటువంటి మున్సిపల్ నగరాలకు నిన్న రిజర్వేషన్స్ ప్రకటించారు. దాంట్లో చూసిన వాళ్ళు మేము పాల్గొన్నాం, మేము ప్రశ్నించాం. రొటేషన్ పద్ధతి అన్నారు, ఇక్కడ ఉంది. ఎస్సీ వాళ్ళు జనరల్ చేశారు, బీసీ వాళ్లకు లాస్ట్ టైం ఉన్న లేడీస్ ఉంటే లేడీసే ఉన్నాయి, జనరల్ ఉంటే జనరల్ ఉన్నాయి, ఏ ఉంటే అది ఉంది. రొటేషన్ అంటే ఈ బీసీ వచ్చినది జనరల్ చేసి, జనరల్ వచ్చినవి బీసీలు చేయాలి, ఎస్సీలు మార్చాలి, ఎస్సీలు మార్చాలి. ఈరోజు 5 మున్సిపాలిటీలు ఉన్నాయి, ఒక ఎస్సీ ఒక ఎస్టీ ఇవ్వాలి. ఎక్కడిచ్చారు ఎస్సీకి? 5 రిజర్వేషన్లు వచ్చాయి, 3 జెంట్స్ వచ్చినాయి, 2 జనరల్ చేసిండ్రు. ఏ విధంగా చేసిండ్రు ఈరోజు?
ఒక పారదర్శకంగా లేదు. నిన్న డైరెక్ట్ పాల్గొన్న దానిలోనే చిట్టీలు వేస్తున్నారు, పైనుండి ఇట్లా తీస్తున్నారు. ఎవరైనా లాటరీ సిస్టమ్ ఎట్లా ఉండాలి ఏమి, నేనే గత 4 సార్లు పాల్గొన్నాను లాటరీలో, ఎప్పుడు ఇట్లా లేదు. పైన వేసి పైన తీసి ఇట్లా చూపించడం అనేది ఇక్కడ లేదు, పారదర్శకంగా లేదు. మీరు ఓటర్ లిస్టు పారదర్శకంగా చేశానని కమిషనర్లతోటి ఫోటో పెట్టి చూపిస్తున్నారు, కానీ దొంగ ఓట్లు అలా ఉన్నాయి, చనిపోయిన ఓట్లు అలా ఉన్నాయి. అంటే దాదాపు ఒక వార్డులో 100 నుంచి 150 ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి. మరి వాటిని చూసే బాధ్యత ఎవరిది? ఎంఆర్ఓలదా, ఆర్డీఓదా, కమిషనర్దా, ఆర్ఓలదా? ఎవరు చూడాలి, ఎవరు తీసివేయాలి? మీ అంతకు మీరే ఏది పోలింగ్ అది చేస్తుంది, మీరే ప్రకటిస్తుంది, మీరే రిజర్వేషన్ మీరే తీస్తుంది, మీరే అంటే ప్రజలకు హక్కు లేదా? ఈరోజు ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వారంతా నిరుత్సాహంగా ఉన్నారు. ఈరోజు రొటేషన్ పద్ధతిలో జరుగుతాయని పేపర్లు ఇస్తే ఇక్కడ లేడీ ఉంది, జెంట్స్ అవుతుంది అని చాలామంది వెయిట్ చేశారు. జనరల్ ఉంది, బీసీ అయితే చాలామంది వెయిట్ చేశారు. కానీ ఈరోజు జనరల్ 50% కంటే ఎక్కువ ఉన్నాయి, మొత్తం జనరల్ ఉన్నాయి. అంటే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వాళ్ళ వార్డులలో వాళ్ళ వాళ్ళు లేకుండా చేశారు, వాళ్ళను నిలబడకుండా చేశారు. ఇది అన్యాయము. రాబో కాలంలో మీరు దోచుకోవడానికి మీ మీ మనుషులను పెట్టి గెలిపించుకొని మున్సిపాలిటీలను, దానిలో ఉండే నిధులను, ప్రజల ట్యాక్సులు అన్నీ దోచుకోవడానికి మీరు చేస్తున్న ఈ తతంగం అంతా మేము గమనిస్తున్నాము. ప్రతి ఎలక్షన్, ప్రతి క్యాండిడేట్కు మేము మంచి మంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. వనపర్తిలో 10 మందిని ఓడిస్తామని చెప్పాము. అన్ని పార్టీల్లో ఒక మాఫియాలాగా తయారై వనపర్తి మున్సిపాలిటీ చేతిలో పెట్టుకొని ఆడిస్తున్నారు. మీ అందరి ఆటలు మీకు సాగవు, ప్రజలు మేల్కొంటారు. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలు దీనిలో బలవుతున్నారు. వారి కోసం మేము కష్టపడతాం. ఇప్పుడు మా కులాలతో సంబంధం లేదు. టౌన్లు బాగుపడాలి, పల్లెలకు గుండకాయ లాంటి వనపర్తి టౌన్ కానీ, పెబ్బేరు టౌన్ కానీ, కొత్తగూడెం టౌన్ కానీ ఇవి బాగుపడాలి. దీనికోసం మేము మా కలిసి వచ్చే సిపిఐ, బీఎస్పీ, మిగతా పక్షాలకు, తెలుగుదేశం, మిగతా పక్షాలకు మేము సపోర్ట్ చేసి అక్కడ ఉండే ఓట్ల శాతం పెంచే విధంగా మేము ఈ రోజు నుండి నిద్రపోకుండా కష్టపడతాం.
ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అవినీతి పరులను ప్రజలు ఓడగొట్టండి. మీరు ట్యాక్సీలు కడుతున్నారు, ఆ ట్యాక్సీల రూపకంలో కడుతూ పెంచుతూ ఉన్నవు కూడా చెత్త ట్యాక్స్ అంటూ నీటి ట్యాక్స్ అంటూ పెంచుతూ పోతున్నారు. అంటే మన ట్యాక్సీల రూపంలో పైసలు తీసుకొని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. దీన్ని గమనించాలి. మీరు ఆల్రెడీ ఇంటి ట్యాక్స్ కడుతుంటే మొత్తం దానిలోనే ఉంటాయి. చెత్త ట్యాక్స్ అని 60 రూపాయలు అని తీసుకుంటున్నారు. ఒకటే నెంబర్లో 60 రూపాయలు ఉండాలి. ఒక ఇంట్లో 5 ఉంటే 5 60 తీసుకుంటున్నారు. అంటే దోపిడీ. నీళ్ళ ట్యాక్స్ థర్డ్ క్లాస్ మున్సిపాలిటీలు ఇవి 75 రూపాయల కంటే ఎక్కువ ఉండకూడదు. ఈడ 150 రూపాయలు ఉంది, ఇప్పుడు 200 చేస్తా అంటున్నారు. అంటే కొత్త కౌన్సిల్ వచ్చి సంతకాలు పెట్టి చేస్తే దోపిడీకి శ్రీకారం చుడతారు. అందుకోసం ప్రజలారా మీరంతా మేల్కొని ఇవన్నీ గమనించి నీతి పరులను మంచి వాళ్ళని గెలిపించాలని మేము కోరుతున్నాము. నమస్కారం.